ఓం నారాయణ ఆది నారాయణ. నేను దర్శించిన మహాత్ములు అవధూత శ్రీ వెంకయ్యస్వామి. రచన పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారు. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. అధ్యాయం ఐదు, భక్త బాంధవుడు, రెండవ భాగం. ఒకసారి స్వామి తలుపూరు నుండి వస్తూ నెల్లూరు చేరగానే, అయ్యా మనం ఆసుపత్రికి పోవాలి అని చెప్పి చేతితో త్రోవ కూడా చూపారు. ఎప్పుడూ వైద్యశాలకు పోని స్వామి ఇలా ఎందుకన్నారో ఎవరికీ తెలియలేదు. అందరూ ఆసుపత్రికి చేరేసరికి అక్కడ బుజ్జయ్య, అనారోగ్యంగా ఉన్న వారి చెల్లెలు స్వామిని స్మరించుకుంటూ ఉన్నారు. స్వామి కొంతసేపు ఉండి, ఇక్కడ లెక్క సరిపోయింది, మనం పోదాం పదండి అన్నారు. కొద్ది రోజులలో ఆమె ఆరోగ్యం చక్కబడింది. నమ్మిన వారికి నమ్మినంత. గొడ్డటి శేషయ్య తన ఆరోగ్యం బాగాలేదని చెప్పుకుంటే స్వామి గుంటగలగరాకు వ్రేళ్లపైనున్న తాట నూరి మూడు పూటలా మృంగు అన్నారు. అతడు మృంగబోతూ దీనికి తగ్గుతుందా అని అనుమానిస్తూనే మింగాడు. తర్వాత స్వామి, అయ్యా దీనికి తగ్గదు గాని మందు తీసుకో అన్నారు. నెల్లూరులో ఒకరికి ముగ్గురు ఆడపిల్లలు కలిగారు. నాలుగవ కాన్పుకు ముందు స్వామిని మగబిడ్డను ప్రసాదించమని కోరారు. స్వామి, అర్ధరాత్రి ఏ దేవాలయంలోనైనా రోజుకు మూడు ప్రదక్షిణాలు చొప్పున మూడు రోజులు చేస్తే కలుగుతాడు అన్నారు. కానీ వారు నవమాసాలు నిండాక బిడ్డ ఎలా మారుతుంది అని శంకించి ఆయన చెప్పినట్లు చేయలేదు. వారికి మళ్ళీ ఆడపిల్లే పుట్టింది. స్వామితో కలిసి వేలూరు సుబ్రహ్మణ్యం తిరువళ్ళూరు వెళ్ళాడు. ఒకచోట స్వామి నేల మీదనున్న రూపాయి బిళ్లను పుల్లతో త్రోసి, దీనితో కర్పూరం కొని స్వామికి వెలిగించు అన్నారు. అతడు దాన్ని జేబులో వేసుకున్నాడు. తర్వాత పది రూపాయల నోటుకు చిల్లరిమ్మని అడిగిన తులసవ్వ గారికి ఆ రూపాయి ఇచ్చాడు. ఆ సాయంత్రం స్వామి, కర్పూరం వెలిగించావా అంటే వెలిగించాను అన్నాడు. తులసవ్వ ఖర్చు పెట్టిన దేవుడికే కదా అని సరిపెట్టుకున్నాడు. మూడు నెలల తర్వాత ఒకనాటి రాత్రి అతనికి కలలో పెద్ద కర్పూరం గడ్డ మండుతూ కనిపించి భయమేసింది. వెంటనే తిరువళ్ళూరు వెళ్ళి క్షమాపణ చెప్పుకొని కర్పూరం సమర్పించాడు. మందల వెంకయ్యకు పంతొమ్మిది వందల యాభై ఆరులో ఒకరోజు ఉదయం స్వామి దోవలో ఎదురై తల గీరుకుంటూ, నీకొక మాట చెప్పాలి, తర్వాత కనిపించు అని చెప్పి వెళ్ళిపోయారు. తర్వాత స్వామి అతని ఇంటికి వచ్చి, ఇక్కడ మనం చూడవలసినది ఏమీ లేదు, అన్నీ బాగానే ఉన్నాయి, ఇతడు తెల్లని ఇల్లు కడతాడు అని నేల మీద హద్దు గీసి చూపారు. తర్వాత వారింట్లో ఈశాన్యం మూల గుంట త్రవ్వించి అందులో పాలు పోశారు. అవి ఈశాన్యం వైపు పారాయి. స్వామి అంతా బాగున్నదని చెప్పి వెళ్ళిపోయారు. నాటి మధ్యాహ్నం వెంకయ్య ప్రార్థించగా స్వామి వారింట భోజనం చేశారు. కొన్నాళ్లకతడు పొలం కొనడమే కాక మిద్దె ఇల్లు కూడా కట్టుకున్నాడు. వాస్తు వాళ్ళందరూ కూడా స్వామి చెప్పిన హద్దు వరకే ఇల్లు కట్టేందుకు నిశ్చయించడమే చిత్రం.
దేవుడయ్య చిలకమర్రి బీదవాడైన స్వామి బృందం అంతటికీ ఆతిథ్యమిచ్చేవాడు. స్వామి ఒకనాడు రాగి అంబలి కాయించి అతని ఇంట్లో ఈశాన్య దిశలో గజం లోతులో పూడిపించారు. నాటి నుండి వారి ఇంటిలో సిరి సంపదలకు దానధర్మాలకు కొదవలేదు. సుబ్బారావు గొలగమూడి వారి కుమారుడు పరీక్షకు వెళుతూ స్వామిని దర్శిస్తే పరీక్ష పాసవుతావు అని చీటి వ్రాయించారు. కానీ ఫలితాలు ప్రకటించాక అతని నెంబర్ కనిపించలేదు. అతని తల్లి స్వామిని అడిగితే ఆయన పాసైనాళ్లేమ్మా అన్నారు. మార్కుల జాబితాలో అతడు పాసైనాడని రాశారు. పి బోడయ్య టైఫాయిడ్తో చిత్తూరు గవర్నమెంట్ ఆసుపత్రిలో ఉన్నాడు. అతని రక్తం మార్చనిదే బ్రతకడని కనుక రాయవేలూరు వెళ్ళమని చెప్పారు. అందుకతనికి శక్తి లేనందున తనను రక్షించమని స్వామిని కన్నీటితో ప్రార్థించాడు. స్వామి అతనికి భౌతికంగా దర్శనమిచ్చి, నీకేం పర్వాలేదు, మూడు రోజులలో బాగుంటావు అని అభయమిచ్చి వెళ్ళిపోయారు. పద్దెనిమిది రోజుల నుండి ఆహారం లేకుండా నీరసించి మంచం నుండి లేవలేని బోడయ్యకు వెంటనే ఎంత బలమొచ్చిందో చెప్పలేం గాని ఆ రాత్రికి రాత్రి డాక్టర్కు చెప్పకుండానే తమ సామానంతా ఆసుపత్రిలో వదిలేసి పద్దెనిమిది మైళ్ళు నడిచి తన స్వగ్రామం చేరుకున్నాడు. ఏ మందు మాకు లేకుండా స్వస్థుడై స్వామి సమాధిని దర్శించి కృతజ్ఞత తెలుపుకున్నాడు. ఒక రైతు కొత్త గిత్తను బండి కట్టడానికి అలవాటు చేస్తుంటే అది బెదిరి చాలా బాధపడుతున్నది, బాధ పెడుతున్నది. స్వామి అటుగా పోతూ, అయ్యా బండి కట్టి నన్ను ఆ ఏరు కాస్త దాటించు అన్నారు. ఆ రైతు, స్వామి ఈ ఎద్దు ఇంకా నా కాడికి అలవాటు పడలేదు, బెదురుతుంది, నాకింకొక ఎద్దు లేదు అని మనవి చేశాడు. బాగానే లాగుతుంది లేయ్యా, నీకెందుకు, బండి కట్టు అన్నారు స్వామి. అతడు బండి కడితే మోకాటి లోతు బురదలో కూడా సునాయాసంగా లాగడమే కాక తర్వాత అలవాటు పడిన ఎద్దుల సేద్యపు పనులన్నీ చేయసాగింది అది. స్వామి కార్యానికి శ్రమపడినందుకు రైతుకు శ్రమ, ఎద్దుకు దెబ్బలు తప్పిపోయినాయి. ఒకప్పుడు మంగుపల్లెలో కలరా వ్యాధి వలన ఎందరెందరో చనిపోతున్నారు. ఏరు గట్ల నిండుగా ప్రవహిస్తుండటం వల్ల ఆ గ్రామస్తులెవరూ స్వామి వద్దకు రాలేకపోయారు. అయితేనేమి, స్వామి ఒక కాగడా చలమానాయుడికిచ్చి, ఎటూ చూడకుండా నీ దృష్టి కాగడాలపై పెట్టి నడు అని చలమానాయుణ్ణి నదిలో నడిపించి ఆ గ్రామం చేరారు. ఏటిలో నీరు వారికి మోకాళ్ల వరకే వచ్చాయి. స్వామి ఊరి వెలుపల ఒక కర్ర నాటి ఒక చీటీ వ్రాయించి దానికి కట్టి తిరిగి వచ్చేశారు. అటు తర్వాత ఆ గ్రామంలో ఒక్కరు కూడా చనిపోలేదు. పోలు మస్తానయ్య పెనపర్తి మొదట నాస్తికుడు. స్వాములంటేనే ఏవగించుకునేవారు. అతడి ఇంట్లో లేనప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో నాలుగు వేల రూపాయలు విలువగల బర్రెకు ప్రమాదంగా జబ్బు చేసి నీళ్లు మేత తీసుకోవడం లేదు. వెటర్నరీ కాంపౌండర్ ఊరిలో కూడా లేడు. ఆ వ్యాకులతతో రాత్రి పది గంటలకు మస్తానయ్య అన్నం తినకుండా దిగులుతో పడుకున్నాడు. ఇంతలో అతని తమ్ముని కొడుకు ఎనిమిదేళ్లవాడు వచ్చి, వెంకయ్యస్వామి విభూతి బర్రెకు పెడతాను నాయనా అన్నాడు.
మస్తానయ్య చికాకుగా, నీకు నమ్మకముంటే పెట్టుకోపో అని కసురుకొని నిద్రపోయాడు. అటు తర్వాత ఆ పిల్లవాడు నిద్రలో స్వామి వచ్చారని కలవరిస్తున్నాడు. మరికొద్దిసేపట్లో ఇంట్లో వాళ్ళు మస్తానయ్య నిద్రలేపి చూపేసరికి బర్రె లేచి గడ్డి తింటోంది. నా నాస్తిక భావాలన్నీ ఆ క్షణంలో ఏమయ్యాయో కాని తెల్లవారకముందే బయలుదేరి మూడు మైళ్ళు నడిచి గొలగమూడి చేరాను. నేను నోరు మెదపకముందే స్వామి, నీ గొడ్డు బాగుండ్లా అయ్యా అన్నారు. ఆయన ఆ ఒక్క మాట అనకుంటే నాలో అనుమానాలు రేకెత్తుతాయని ఆయనకు తెలుసు. నాటి నుండి నేను స్వామిని ఆరాధిస్తూ ఆయన రక్షణ పొందుతూ దైవ చింతనతో జీవిస్తున్నాను అంటాడు మస్తానయ్య. కూచి పట్టాభిరామయ్య ఐదవ సంవత్సరం వరకు ఎప్పుడూ చలి, జ్వరము, విరేచనాలతో బాధపడుతుండేవాడు. వైద్యాలు, యంత్రాలు, మంత్రాలు వృధా అయిపోయినాయి. అప్పుడు బద్వేలు తిప్ప మీద ఉన్న స్వామి వద్దకు అతన్ని తీసుకెళ్లారు. స్వామి, అబ్బో ఆయనకేమయ్యా, మిద్దె మీద మిద్దె కడతాడు, బావుంటాళ్లే అని అతడి చేత పచ్చి వేరుశనగపప్పు తినిపించి గుడ్డతో మంత్రించి పంపేశారు. నాటితో ఆ బాధలన్నీ పోయి పుష్టిగా పెరిగాడు. నాకిప్పుడు నలభై ఏళ్ళు, ఈనాటికి తలనొప్పి మాత్ర వేసుకునే అవసరం కూడా రాలేదు అంటాడాయన. ఈయన పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కట్టిస్తున్న మిద్దె పని ఆగిపోయింది. పరిస్థితులన్నీ అడ్డం తిరిగి ఎనిమిది నెలలు గడిచినా స్లాబ్ కూడా పోయించలేకపోయాడు. స్వామి కృప వలన అతని బుద్ధి మేలుకొని స్వామిని దర్శించి, స్వామి, తమరి అనుమతి లేకుండా మిద్దె పని ప్రారంభించాను, పని నిలిచిపోయింది, దయచూడండి అని విన్నవించాడు. స్వామి, అయ్యా, అది పీనుగుల మిట్ట, ఆ స్థలం వదిలి నాలుగు మూరలు దక్షిణం పడమరల వైపు జరిపి కట్టుకో, అంతా బాగుంటుంది అన్నారు. పూర్తి విశ్వాసంతో పదివేల రూపాయల ఖర్చుతో కట్టిన గోడలన్నీ పగలగొట్టించి మళ్లీ కట్టుబడి ప్రారంభిస్తే ఏ ఆటంకము లేకుండా పని పూర్తయింది. అతని వివాహ విషయంలో కూడా స్వామి వద్దన్న సంబంధాలు మానేసి ఆయన అనుమతించిన అమ్మాయిని వివాహమాడాడు. పిల్లా పాపలతో కులాసాగా ఉన్నాడు. పార్లపల్లి వెంకటేశ్వర్లకు చెందిన మేకలు పంతొమ్మిది వందల డెబ్భైలో జబ్బు చేసి చనిపోతుంటే స్వామి ఆశీస్సుల కోసం చిలకమర్రి వెళ్ళాడు. స్వామి చుట్టూ భక్తులు ఎక్కువ మంది ఉండటం వలన అతనికి అవకాశమే లేక దూరంగా ఉన్నాడు. స్వామి శిష్యులు వచ్చి, బొమ్మవరం అబ్బాయిని స్వామి పిలుస్తున్నారు అని కేకవేసి అతన్ని పిలుచుకు వెళ్ళారు. అతడిని చూస్తూనే స్వామి, ఇక నీ జీవాలు నష్టం కావు, అన్నీ బాగుంటాయి అని చీటీ వ్రాయించిచ్చారు. తర్వాత ఒక్క మేక కూడా చనిపోలేదు. అలానే పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో తుఫాను వలన అతని గొర్రెలన్నింటినీ కొండకు తోలివేశారు. అవి తిరిగి వస్తాయన్న ఆశ లేదనుకుంటే స్వామి కలలో, మన జీవాలన్నీ బాగుండాయిలేయ్యా అన్నారు. గ్రామంలో అందరి జీవాలు చాలా భాగం చనిపోయాయి, ఇతనివి మాత్రం చనిపోలేదు, క్షేమంగా ఉన్నాయి. శ్రీ భక్త భార భృతాయ నమః.
ఇంతటితో అధ్యాయం ఐదు భక్త బాంధవుడు సమాప్తం. మిగిలిన అధ్యాయాలను వచ్చే భాగంలో తెలుసుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.